మంచిగా ఉంది.
త్రీ అవర్స్ ఎక్కువ అనిపించలేదా మీకు?
లేదు, మస్తు అనిపించింది.
ఏమన్నా ర్యాపిడ్ ఫైర్ అడుగుతున్నాను.
హైలైట్ ఉంది సినిమా.
ఓకే.
త్రీ అవర్స్ కూర్చోబెట్టిండు అందరినీ.
దీంట్లో ఒక ఐటమ్ సాంగ్ కాపీడ్ ఉందని అంటున్నారు కదా,
ఏ ఏ కాపీ ఉంది?
అదే మన పుష్ప సినిమా సాంగ్కి
ఏం లేదు, మంచిగా ఉంది సినిమా. కూర్చోబెట్టిండు భయ్ అందరినీ, మంచిగా కూర్చోబెట్టిండు. ఐటమ్ సాంగ్ బాగుంది, బస్సిపొరి సాంగ్ బాగుంది, హంటర్ అనే ఒక టైటిల్ సాంగ్ బాగుంది, ఇంకో పాట కొంట పిల్లడు అనే ఆ సాంగ్ బాగుంది. ఇంటర్వ్యూలు తీసుకురా మీ అందరూ, మీకేం చెప్పలే ఆడు మరి చెప్పిండుగా.
చెప్పండి. అరే చూసినాం.
మీరు సినిమా చూసిర్రు అసలు? చెప్పు.
అదే సినిమాలో మనకి మదర్ ఎమోషన్ సీన్స్ ఉన్నాయి కదా, సో ఎలా కనెక్ట్ అయ్యాయి?
అవును, మదర్ ఎమోషన్ సీన్స్ బాగా కనెక్ట్ అయినాయి. దానికంటే ఎక్కువ నాన్ ఎమోషన్ సీన్స్ కనెక్ట్ అయినాయి. క్లైమాక్స్ లో పెద్ద ట్విస్ట్ ఉంటుంది. ఆ ట్విస్ట్ నేను అస్సలు చెప్పా, ప్రామిస్గా చెప్తున్నా, ఏమే మీద ఒట్టు, ఆ ట్విస్ట్ అస్సలు చెప్పా. బాగుంది సినిమా అయితే. మీరు ఒక్కసారి థియేటర్కి వచ్చి వాచ్ చేయండి. ఇలాంటి మూవీని పైరసీ ఎంకరేజ్ చేయకండి, ఓటీటీ గురించి వెయిట్ చేయకండి. డైరెక్ట్ థియేటర్కి వచ్చి చూస్తేనే మీకు సినిమా అనేది అర్థమవుతుంది. అది కూడా మూడు గంటలు కూర్చోబెడతారు.
అంటే లారీ కాన్సెప్ట్ లారీ కాన్సెప్ట్ అనేది ఎలా అనిపించింది?
బాగుంది. అంటే టైటిల్ ఒకటి లారీ అని పెట్టకపోయింటే హంటర్ అని పెట్టుంటే బాగుండు. ఎందుకంటే సెకండ్ హాఫ్ మొత్తం హంటింగే ఉంటుంది. మూడు స్టేట్లు దాటుతాడు, మూడు స్టేట్లు మూడు స్టేట్లు ఒకటి ఒకటి కొట్టుకుంటూ పోతూనే ఉంటాడు. యాజ్ ఏ ఫ్రెండ్గా నేను చాలా హ్యాపీ. ఒక ప్రాంక్ స్టార్, ఒక యూట్యూబర్ ఒక సినిమా తీసిండు. ఇంతవరకు ఎవరు తీయలేడు. సో ఈడ ఒక సినిమా తీసి ఒక చరిత్ర చరిత్రలో నిలిచిపోవాలని అనుకుంటున్నాను. నేను నోరు తిరుగుతలే నాకు, ఎందుకంటే ఒర్రి ఒర్రి నోరు తిరగట్లే. అది మళ్ళీ నాకు మాటలు రావనుకోకు. చరిత్రలో నిలిచిపోవాలని చెప్పి నేను అనుకుంటున్నా. Thank you, love you and Srikanth Reddy మా యూత్కి అండ్ మా ప్రాంక్ స్టార్స్కి లవ్ you. వాడికే హీరోయిన్ కూడా love you. Lip lock scenes బాగున్నాయి, నాకు అది చాలా మంచిగా అనిపించింది lip lock scenes. Actual heroine పక్కనే ఉండే కానీ మళ్ళీ Srikanth Reddy గారు ఉన్నాడని చెప్పి వదిలేసిన, లేకపోతే thank you, love you. Cinema చూడండి, సినిమా చూడకపోతే మీ కర్మ. మంచిగా ఉంది సినిమా. Thank you.
అన్న నిజంగా Srikanth Reddy యాక్టెడ్ బై మన Srikanth Reddy లారీ సినిమా తను ఇచ్చిన హైప్కి, తను ఇచ్చిన ఏదైతే మనం చెప్పారు ప్రమోషన్కి సినిమా అంత ఉందా అంటే నిజంగా సినిమా ఉందా నిజంగా ఓపెన్ చెప్పాలంటే సినిమా ఉంది. సో నాకు బాగా నచ్చిన సినిమా లారీ లేదన్న. సో లారీ లారీ అని పెట్టకుండా సినిమా పేరు హంటర్ పెడితే చాలా బాగుండేది. సో మెయిన్ సినిమా మెయిన్ ప్లస్ ఏంటంటే ఫైట్ సీన్ చాలా బాగున్నాయి, రొమాన్స్ సీన్ చాలా బాగున్నాయి, ట్విస్టులు కూడా చాలా బాగున్నాయి. సో ఇంటర్వెల్ బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది, క్లైమాక్స్ సీన్ చాలా బాగుంది. సో ఈ సినిమా చాలా ప్లస్ అయ్యన్నా. సో నేను బాగా డిసప్పాయింట్ అయిన విషయం ఏంటంటే ఈ సినిమాలో ల్యాగ్ సీన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో అన్నెసెసరీ సీన్స్ ఎక్కువ పెట్టారు, అది చాలా సినిమా మైనస్ అయ్యే ఛాన్స్ ఉంది. అది సేమ్ డాన్స్ పర్ఫార్మెన్స్ అంత బాగాలేదు, సాంగ్స్ కూడా అంత ఎఫెక్ట్ అనిపించలేదు. సో నిజంగా అది బాగా అనిపించింది. నాకు బాగా అనిపించింది అంటే కరాటే కళ్యాణ్ ట్రోల్ చేశారు మా సినిమాలో. సో మన సినిమా మరి ఎక్కువ ఎప్పటివరకు ఉందో తెలియదు కానీ సో కరాటే కళ్యాణ్ ట్రోల్ చేయడం జరిగింది. కొన్ని రొమాన్స్ సీన్స్ అయితే లిప్ లాక్ సీన్స్ చాలా ఘోరంగా పెట్టారు. సో సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫైట్ సీన్స్ అయితే బీభత్సం అన్న. సో కూత ర్యాంప్ ఆడించిన ఫీలింగ్ వచ్చింది, దెత్తడి పోచమ్మ కూడా అన్న ఫీలింగ్ కలిగింది. సో తన రేంజ్కి ఇట్లాంటి సినిమా రావడం చాలా బాగుంది. సిటీ కోసం థమ్స్ డైరెక్టర్ క్యాస్ట్ అని చెప్పొచ్చు అన్న. నాకు చాలా బాగా నచ్చింది.
నాకు అన్నీ చెప్తాను కదా, సినిమాలో కొన్ని అన్నెసెసరీ సీన్స్ ఎక్కువ ఉంటారు, అది కట్ చేసి ఉంటే సినిమాకి ఇంకా చాలా బాగుండేది. సో తను ఇచ్చిన ఏదైతే ఎలివేషన్ ఉందో అది కొద్దిగా డౌన్ అయిన ఫీలింగ్ వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ అంటే నాకైతే ఓవరాల్ చెప్తాను, నేనైతే ఫైవ్కి త్రీ రేటింగ్ ఇస్తాను. సినిమా అయితే చాలా బాగుంది. ఫైట్ సీన్స్ కానీ బీజిఎం కానీ చాలా కొత్తగా అనిపించింది.
ఎలా అనిపించింది?
బాగుందమ్మా సినిమా, చాలా బాగుంది.
స్టోరీ అదంతా ఎలా అనిపించింది?
స్టోరీ పాతదే కానీ కొత్తగా ఉంది. పాతదే కానీ కొత్తగా చూపించారు స్టోరీ, డైలాగులు బాగున్నాయి, సెంటిమెంట్ బాగుందండి. ఆయన యాక్టింగ్ సూపర్ Srikanth Reddy గారి.
హీరోయిన్ యాక్టింగ్ ఎలా అనిపించింది?
హీరోయిన్ కూడా చాలా బాగా చేసిందండి.
మ్యూజిక్ అదంతా ఎలా అనిపించింది?
మ్యూజిక్ కూడా బాగుంది కానివ్వండి, అంటే మ్యూజిక్ కొంచెం డల్ అనిపించింది కానీ హీరో గారి యాక్టింగ్ అయితే చాలా బాగుందండి.
అంటే త్రీ అవర్స్ మూవీ కదా, ఎక్కడైనా బోర్ కొడుతుందా?
ఎక్కడ బోర్ లేదండి. అంటే ఏం జరుగుతుంది ఇంకా ఏం జరుగుతుంది అన్న టైప్లోనే ఉంది తప్ప ఎక్కడ బోర్ అనిపించలేదు. సినిమా అందరూ చూడొచ్చండి. చూసి శ్రీకాంత్ గారిని సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను.
ఆయన యాక్టింగ్ ఎలా అనిపించింది Srikanth Reddy
సూపర్ అండి. ఇంకా ఆయన అలా ఆయన కొత్తగా చేయలేదు యాక్టింగ్. ఒక పది సినిమాలు చేసిన వాళ్ళు ఎలా చేస్తారో అలా చేశాడండి ఇందులో. చాలా బాగుందండి.
మూవీలో హైలైట్ సీన్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్ సీన్స్ అంటే ఫ్యామిలీ స్టోరీ ఉంటుందండి. తర్వాత ఫైట్లు హైలైట్ చాలా బాగా చేశారు. కొత్తగా లేదండి, చాలా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేసినట్టు చేశాడు ఆయన ఫైట్లు.
Okay, thank you.
Okay అమ్మ.